ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిన నీకు ఒక మంచి అదృష్టాన్ని తెచ్చిపెడుతున్నానమ్మా. ఇది నీ బాబా నీకిచ్చే బహుమతి, కాదనకుండా అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చాలా వరకు మనం మన మనసులు ఎలా ఉంటాయంటే, ఎవరైనా ఏదైనా మాట అన్నారంటే దానికి మనం చాలా బాధపడుతూ ఉంటాం, ఏ పని కూడా చేయలేకపోతూ ఉంటాం. ఇలాంటి మనస్తత్వం చాలామందిలో ఉంటుందండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు తన మిగతా బిడ్డల గురించి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరంటే, ఎవరు ఎన్ని మాటలన్నా సరే వాళ్ళు ఏం పట్టించుకోరు. ఇవి మనల్ని కాదు, నేను ఆ తప్పు చేయలేదు అనుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైతే కేవలం బాబాగారి మాటలకి మాత్రమే తల వంచుతారో అలాంటి బిడ్డల గురించి మిగతా బిడ్డలకి చెప్పాలనుకుంటూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఈరోజు ఈ saimaatalu కేవలం నీకోసం మాత్రమే. అవును తల్లి, ఈరోజు సందేశంతో నీ కష్టాలన్నీ నేను తుడిచేయబోతున్నానమ్మా. నువ్వు నాపై నమ్మకంతో నా మాటలు విని నీ పని నువ్వు చేసుకుంటున్నా కానీ నిన్ను బాధ పెట్టేవారున్నారు కదా. చూడు బిడ్డ, అలాంటి వారిని ఎప్పుడూ కూడా పట్టించుకోకు. అలాంటి వారిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా. అందరూ నిన్ను గుర్తించేలా చేసుకో. గుర్తింపు ఎలా వస్తుందో తెలుసా తల్లి? గుర్తింపు ఎవరికి వస్తుందో తెలుసా? ఎవరైతే తాము చేసే పనిని శ్రద్ధగా చేస్తారో, దానినే దైవంలా కొలుస్తారో అలాంటి వారికి మాత్రమే గుర్తింపు వస్తుంది. వారు ఎంచుకున్న దానిలో వాళ్ళు శిఖరాన్ని చేరుతారు బిడ్డ. నువ్వు చేసే పని ఎలాంటిది అనేది పక్కన పెట్టు, దానిపై పూర్తి నిబద్ధతతో ఆ పనిని నిర్వర్తించు. నీ కష్టం ఊరికే పోదు తల్లి. ఖచ్చితంగా నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ గుర్తింపు నీకు లభిస్తుంది. నువ్వు ఎంచుకున్న పనిలో నువ్వు 10 మందికి ఆదర్శంగా నిలబడతావు బిడ్డ.
అర్థమవుతుందా తల్లి? కేవలం డబ్బుంటేనో పరపతి ఉంటేనో మర్యాద రాదు తల్లి. వారు చేసే పనిని బట్టి కూడా మర్యాద వస్తుంది. వారు చేసే పనిని బట్టి కూడా గుర్తింపు వస్తుంది. ఎవరైతే వారు చేసే పనిని భక్తి శ్రద్ధలతో చేస్తారో, భగవంతునిలా కొలుస్తారో వారు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మరొక విషయం తల్లి, ఎవరైతే ఎంతో ఇష్టంగా వారి పనిని చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా అలసిపోరు. రెట్టింపు ఉత్సాహంతో ఆ పనిని కొనసాగిస్తూనే ఉంటారు. అందుకే వారికి ఏ కష్టమో తెలియదమ్మా. ఆ పనిలో ఎంత కష్టమున్నా సరే చాలా ఇష్టంగా ఆ పనిని చేసుకుంటూ వెళ్తారు. ఇలాంటి అలవాటుని నువ్వు కూడా చేసుకోవాలి తల్లి. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నిన్ను ఏడిపించేవారికి, బాధ పెట్టేవారికి, నిన్ను కిందికి లాగేయాలని చూసేవారికి నీ గెలుపు సమాధానమివ్వాలి, నువ్వు కాదు. నీ గెలుపే నువ్వు వారికి వేసే పెద్ద శిక్ష అవుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఏ పనైతే చేయాలని అనుకుంటూ ఉన్నావో ఆ పనిపైనే శ్రద్ధ పెట్టు. ఇప్పటి వరకు నీ బాబా చెప్పింది ఈ వాక్యమే బిడ్డ. ఇదే నువ్వు అర్థం చేసుకోవాల్సిన అతి ముఖ్యమైనటువంటి మాట. నువ్వు ఏ పనినైతే చేసుకుంటూ ఉన్నావో ఆ పనిపైనే శ్రద్ధ పెట్టు. దానిని దైవంలా భావించు. ఎందుకంటే ఆ పని వలనే నీకు గుర్తింపు లభిస్తుంది. నువ్వు చేసేటువంటి ఆ పనే నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. అప్పుడే విజయం నీకు సొంతమవుతుంది. నువ్వు చేసే పనిలో అడ్డంకులు చిక్కులు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? ఆటలో గెలిచేవారికే అడ్డంకులు సమస్యలు వస్తాయి బిడ్డ. ఇవన్నీ దాటుకుని ముందుకు వెళితే విజయం తప్పకుండా నీ సొంతమవుతుంది. అసలు నీ శక్తి ఏంటో నీకే తెలియదమ్మా. నువ్వు విజయం సాధించాక నువ్వేంటో నీకే తెలుస్తుంది. నీతో పాటు నీ పక్క వారికి కూడా తెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో వారందరికీ తెలుస్తుంది. ఆ తరువాత వారు జాగ్రత్తగా ఉంటారు. నిన్ను ఒక మాట మాట్లాడాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించేటువంటి పరిస్థితిని నువ్వు తీసుకురాగలవు. అవును తల్లి, ముందు నిన్ను నువ్వు నమ్ము. నీ సామర్థ్యంపై నమ్మకం ఉంచు. తప్పకుండా నువ్వు గెలుస్తావు. అప్పుడు ఆ క్షణం నీ విజయాన్ని చూసి అందరూ తలదించుకుంటారమ్మా. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఆ ఆత్మవిశ్వాసాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు ఏం చేయాలో నీకే అర్థమవుతుంది. నీ ధైర్యాన్ని విడువకు బిడ్డా. గెలవాలి, గెలుస్తాను అనే నమ్మకంతో పోరాడు. తప్పకుండా నువ్వు గెలిచే తీరుతావు. నువ్వు కోరుకున్నది, ఆశపడింది కూడా నిన్ను చేరుతుందమ్మా.
నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను బిడ్డ. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ధైర్యంగా ఉండు. నా ఈ మాటలు అన్నీ విన్నాక నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా తల్లి. బాబా, ఇవన్నీ మీరే ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపించవచ్చు కదా, మరి మాటలన్నీ నాకెందుకు చెబుతున్నారు, నాకెందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉన్నావు. అవునా బిడ్డ? చూడమ్మా, ఎవరు చేసే పని వాళ్లే చేయాలి. నువ్వు చెప్పినట్టు నీ కష్టాలన్నీ నేను తొలగించగలను, నీ పనులన్నీ నేను నిర్వర్తించగలను. కానీ తల్లి, ఒక్క విషయం ఆలోచించమ్మా. నీ పనులన్నీ నేను చేయడానికి నీకు ఈ జన్మని ప్రసాదించినది ఎందుకు? నీకు గుర్తింపు ఎలా వస్తుంది? ఒకవేళ నీ పనులన్నీ నేనే చేస్తూ ఉంటే నీకు యంత్రానికి తేడా ఏముంది? ఒక్కసారి ఆలోచించు. అందుకే బిడ్డ చెబుతూ ఉన్నాను, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. నువ్వు ఎంత గొప్ప కష్టాన్నైతే ఎదుర్కొంటావో అంత ఎత్తుకి ఎదుగుతావు తల్లి. అంత గుర్తింపు నీకు వస్తుంది. నీకు ఎప్పుడూ తోడుగా నేనుంటానమ్మా. నా ఆశీర్వాదాన్ని కూడా నీకు అందిస్తాను బిడ్డ. అస్సలు భయపడకు. కానీ తల్లి, కొన్ని కొన్ని సందర్భాలలో నువ్వు నన్ను అస్సలు గుర్తించవు. అది నీ తప్పని నేను చెప్పడం లేదమ్మా. నీ చిన్న సమస్యలు పెద్దవిగా కనిపించడం వలన నువ్వు నన్ను గుర్తించడం లేదంతే. అయినా కానీ నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. నీకు ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటూనే ఉంటాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. విజయం వచ్చేలా నేను చేస్తాను. నేను నీకు ఎన్నో అవకాశాలు పంపుతున్నాను తల్లి. వాటిని ఉపయోగించుకో. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక ఎప్పుడూ కన్నీరు పెట్టుకోకమ్మా. కన్నీరు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండటానికి కాదు నేను నీకు ఈ జన్మని ప్రసాదించింది. సంతోషంగా ఉండడానికి, నువ్వు సంతోషంగా గడపటానికే ఈ జీవితాన్ని నీకు ప్రసాదించాను. నువ్వు ఆ సంతోషాన్ని పక్కన పెట్టి ఎప్పుడూ బాధపడుతూనే కూర్చుంటున్నావు. ఇంకెప్పుడూ అలా చేయకు. నీకు నేను ప్రసాదించిన ఈ జీవితాన్ని ఆనందంగా జీవించు. నీ ఆనందం, నీ ఆరోగ్యం ఎప్పుడూ నీ చేతిలోనే ఉంటాయి బిడ్డ. అది మరిచిపోకు. ఇవి రెండూ నీతో ఉంటే నీ జీవితమే ఆనందమయమవుతుంది.
కాబట్టి నీ మనసుని అదుపులో ఉంచుకో బిడ్డా. నీ కష్టాలను నేను తరిమేస్తానమ్మా. కష్టం వస్తే కృంగిపోకు, దానికి మార్గాన్ని వెతుకు. ఆ మార్గం తప్పకుండా నీకు కనిపిస్తుంది. నీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం పంపుతాను బిడ్డ. కాస్త గమనిస్తూ ఉండు. చూడమ్మా, చివరికి ఆనందం వచ్చినా సరే పొంగిపోయి నీ పట్టుని నువ్వు కోల్పోకు. నీ మనసుని నీ అదుపులో ఉంచుకో. ఎవరైతే ఆనందంలో కానీ కష్టంలో కానీ స్థితప్రజ్ఞులుగా ఉంటారో వారే దేనినైనా సాధించగలరు. అన్నింటినీ అదుపులో ఉంచుకోవాలి తల్లి. ఏది వచ్చినా నువ్వు నువ్వుగానే ఉండు, మంచిగానే ఉండు. ఎవరి మెప్పు కోసము నువ్వు చేయరాని పనులు చేయకు. ఇది నీ జీవితం తల్లి. నీ బాబా నిన్ను జీవించమని ప్రసాదించిన అతి గొప్ప జీవితం. దానిపైన ఎవరి ప్రభావం ఉండకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. ఎవరి ప్రోద్బలంతోనూ నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. నీకు ఏ సమస్య వచ్చినా నాకు చెప్పు తల్లి, నేను నీకు మంచి పరిష్కారం పంపుతాను. దేని గురించి దిగులు పడకు, అస్సలు భయపడకు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఇంత గొప్ప సందేశం, ఈ సందేశంలో ఎంతో ధైర్యాన్ని కూడా చెబుతూ ఉన్నారు. ఎప్పుడూ తన బిడ్డల కోసం, తన బిడ్డల సంతోషం కోసం ఏదైనా సరే బాబాగారు చేస్తానని అంటూ ఉన్నారు. కష్ట సమయంలో వారి చేతిని అస్సలు వదలను అని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప ధైర్యం అండి. కానీ ఇవన్నీ జరగాలంటే మనం పూర్తి విశ్వాసంతో ఉండాలి. బాబాగారిని పూర్తిగా నమ్మాలి. ఆ తండ్రి ఉన్నారు, నాకెందుకు దిగులు అనేటువంటి దృఢమైన సంకల్పం మనకు కలిగి ఉండాలి. అప్పుడే ఆ తండ్రి చెప్పే ఈ సందేశానికి, మనం నమ్మిన దానికి ప్రతిఫలం ఉంటుంది. నమ్మితే సరిపోదండి, పూర్తిగా విశ్వాసం ఉంచి బాబాగారి అడుగుజాడల్లో నడవాలి. బాబాగారు ఒక మాట చెప్తే దానిని దిశానిర్దేశంగా తీసుకుని ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళతో ఎప్పుడూ కూడా ఆ తండ్రి ఉంటారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు ఒక్కసారి బాబాగారిని పూజిస్తే చాలండి, ఒక్కసారి బాబాగారిని ఆప్యాయంగా బాబా అని పిలిస్తే చాలు, సాయి అని పిలిస్తే చాలు, ఆ నామస్మరణ చాలు, బాబాగారు మీకు బానిసలాగా మీ వెనకే తిరుగుతూ ఉంటారు. తన బిడ్డలకు ఎలాంటి కష్టం రాకుండా, ఎలాంటి ఆపద రాకుండా కూడా బాబాగారు తన బిడ్డల చుట్టూ ఒక రక్షణ కవచంలాగా నిలబడిపోయి ఉంటారండి. కానీ ఆ విషయం మనం గుర్తించలేం. ఎన్నో చాలా ప్రమాదాలు మన దగ్గరి దాకా వచ్చి మనల్ని చేరవండి. దానికి కారణం బాబాగారు. వాటిని మన దగ్గరకు రానివ్వరు.
ఆ ప్రమాదాలు కూడా ఎందుకు వస్తాయంటే మనం చేసుకున్నటువంటి తెలిసో తెలియకో చేసినటువంటి కొన్ని పాపకర్మల వలన మనం అవి అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిని కూడా తన బిడ్డలకు రానివ్వకుండా అవన్నీ కూడా బాబాగారే అనుభవిస్తూ వారి చుట్టూ ఒక రక్షణ గోడ కట్టి కాపలాగా ఉండిపోతారండి. అంత గొప్ప మనసు బాబాగారిది. తన బిడ్డలకై చచ్చిపోమ్మంటే ఒక్క సెకను కూడా ఆలోచించకుండా మరణిస్తారండి. అంత గొప్ప మనసు, అంత వెన్నలాంటి మనసు మన బాబాగారిది. ఆ తండ్రి బిడ్డలై ఉండి అంత పెద్ద శక్తి మన వెనక ఉంటే మనం దేనికండి భయపడటం? మనం భయపడటంలో అర్థమే లేదు ఫ్రెండ్స్. ఎప్పుడూ మీరు దేని గురించి ఆలోచించవద్దు. మీకు ఒక కోరిక ఉంది అంటే, మీకు ఒక లక్ష్యం ఉంది అంటే అది బాబా గారికి చెప్పి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. తప్పకుండా అందులో మిమ్మల్ని గెలిపించి 10 మందిలో మిమ్మల్ని గర్వంగా నిలబెట్టి మీరు సంతోషపడుతుంటే ఆ సంతోషాన్ని చూసి బాబాగారు సంతోషిస్తారండి. తన బిడ్డల కంటే సంతోషం తనకి ఏదీ ఉండదు. ఈ ప్రపంచంలో ఏది కూడా తన బిడ్డల సంతోషం కంటే సంతోషం ఏది ఇవ్వదండి. మీరు ఏ రోజైతే బాబాగారిని నమ్మి మీ కోరికలన్నీ బాబాగారికి చెప్పారో, మీ లక్ష్యాన్ని బాబాగారికి చెప్పుకున్నారో, మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించమని బాబాగారిని వేడుకున్నారో ఆ రోజు నుంచి మీరు బాబాగారికి బిడ్డలైపోయారు. ఇక ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. మీకు ఏదైనా సమస్య వస్తే బాబాగారికి చెప్పుకోండి. మీరు ఏదైనా పని చేయాల్సి వస్తే బాబాగారిని అడగండి. ఆయన అనుమతితో ప్రతి పనిని ప్రారంభించండి. మరొక విషయం అండి, ఇవన్నీ బాబాగారు చెప్పినట్టు ఈ సందేశంలో ఇవన్నీ మీరే చేయొచ్చు కదా బాబా, నాకెందుకు చెప్తూ ఉన్నారు, నన్ను ఎందుకు కష్టపెడుతూ ఉన్నారని కొంతమంది భక్తులు కనిపిస్తూ ఉండవచ్చు. కానీ బాబాగారు చెప్పినట్టు అన్నీ ఆయన చేస్తే మనం పుట్టడం దేనికండి, వృధా కదా. మనకి ఒక మిషన్కి తేడా ఉంది. అన్నీ ఆయన చేసుకుంటూ పోతే ఆయనే పుడతాడు కదా, మనల్ని పుట్టించడం దేనికి? మనల్ని బాబాగారు కిందకి ఎందుకు పంపించారు? దానికి ఏదో ఒక పరమార్థం ఉండి ఉంటుంది. ప్రతి ఒక్క జీవితానికి కూడా ఒక పరమార్థం ఉండి ఉంటుంది. వాళ్ళు ఆ జీవితాన్ని పూర్తిగా జీవించి 10 మందికి ఈ మార్గంలో జీవించాలని ఒక దిశానిర్దేశం చేయాలి. అది బాబాగారు తన బిడ్డల నుంచి కోరుకునేది. ఈ విషయం ఎవరికైతే అర్థమై ఉంటుందో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి దేని గురించి బాధపడకుండా, దేని గురించి నిరాశ చెందకుండా బాబాగారు మనకు ప్రసాదించినటువంటి అద్భుతమైన జీవితాన్ని సంపూర్ణంగా ఆనందంగా జీవిద్దాం. అదే మనం బాబాగారికి ఇచ్చేటువంటి అతి గొప్ప బహుమతి. సరేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.